బీఆర్ఎస్వి ఆధ్వర్యంలో రాష్ట్ర ప్రభుత్వం నిరుద్యోగులకు ఇచ్చిన హామీలను గుర్తు చేస్తూ ఒక పోస్టర్ను ప్రత్యేకంగా తయారు చేయడం జరిగింది. ఈరోజు బీఆర్ఎస్ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ KTR గారి ఆధ్వర్యంలో రూపొందించినటువంటి పోస్టర్ను ఆవిష్కరించడం జరిగింది. ముఖ్యంగా ఆ పోస్టర్లో జాబ్ క్యాలెండర్ మరియు యూత్ డిక్లరేషన్, రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన హామీలను గుర్తు చేస్తూ ప్రత్యేకంగా తయారు చేయడం జరిగింది. గత సంవత్సరం కాలం నుంచి రాష్ట్ర ప్రభుత్వం నిరుద్యోగులకు ఉద్యోగ నోటిఫికేషన్ వేయకుండా వారి ఆశలపై నీరు చల్లుతూ వారి మనోభావాలతో ఆడుకుంటుందన్న ఏకైక కారణంతో ప్రభుత్వం చేస్తున్న మోసాలను ప్రజలకు, నిరుద్యోగులకు వివరించాలన్న ఏకైక లక్ష్యంతో ఈ పోస్టర్ని తయారు చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ పోస్టర్లో QR కోడ్తో కూడినటువంటి యాప్ ఉంటుంది. దానిలో రేవంత్ రెడ్డి, భట్టి విక్రమార్క, రాహుల్ గాంధీ లాంటి ప్రధాన నాయకులు నిరుద్యోగులకు ఇచ్చినటువంటి హామీల వీడియోలు, మేనిఫెస్టో, యువకులకు నిరుద్యోగులకు ఇచ్చినటువంటి హామీలు దాంట్లో పొందుపరచడం జరిగింది. మరి ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం నిరుద్యోగుల పట్ల నిర్లక్ష్యం వీడి జాబ్ క్యాలెండర్ని వెంటనే రిలీజ్ చేయాలని రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ KTR గారు డిమాండ్ చేశారు. మరి ఇప్పటికైనా నిరుద్యోగుల అంశాల పట్ల రాష్ట్ర ప్రభుత్వం ఏ విధంగా స్పందిస్తుందో వేచి చూడాల్సిన అవసరం ఉన్నది.